హలో అందరికీ జాయ్ఫుల్ ఇన్ గాడ్స్ వర్క్ ఛానల్కి స్వాగతం. మన జీవితంలో ఎప్పుడైనా ఇక నా వల్ల కాదు, ఈ సమస్యకు పరిష్కారమే లేదు అని అనిపించిందా? డాక్టర్లు చేతులు ఎత్తేసినప్పుడు, అప్పుల బాధలు చుట్టుముట్టినప్పుడు, లేదా కుటుంబంలో సమాధానం లేనప్పుడు మనం నిరాశపడిపోతాం. కానీ బైబిల్ చెబుతోంది, మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యము అని. ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసే తాళం చెవి పేరే ప్రార్థన. ఈరోజు మనం బైబిల్లో జరిగిన మూడు అద్భుతమైన సంఘటనలను చూడబోతున్నాం. అక్కడ పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోయింది. కానీ ఒక చిన్న ప్రార్థన చరిత్రనే మార్చేసింది. ఆ ప్రార్థనలేంటో, వాటి నుండి మనం ఏం నేర్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మొదటిగా రెండవ రాజులు ఇరవైవ అధ్యాయం చూద్దాం. యూదా రాజైన హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడుతున్నాడు. సాక్షాత్తు దేవుని ప్రవక్త అయిన యెషయా వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పాడు. ఒకసారి ఆలోచించండి, డాక్టర్ రిపోర్ట్ కాదు, దేవుడే నీవు చనిపోతావు అని చెప్తే ఇంకేమైనా ఆశ ఉంటుందా? అది అసాధ్యమైన పరిస్థితి. కానీ హిజ్కియా ఏం చేశాడు? అతను గోడవైపు తిరిగి కన్నీళ్లతో దేవుని బ్రతిమాలాడు. యెహోవా, యథార్థ హృదయుడనై నీ దృష్టికి అనుకూలంగా ఎలా నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి అని ప్రార్థించాడు. ఆ ప్రార్థన దేవుని మనస్సునే మార్చేసింది. యెషయా బయటకు వెళ్ళకముందే దేవుడు ఆయన్ని వెనక్కి పంపి, నేను నీ కన్నీళ్లను చూశాను, నీ ప్రార్థన విన్నాను, నీ ఆయుష్ను పదిహేను సంవత్సరాలు పొడిగిస్తున్నాను అని చెప్పాడు. ఇక్కడ మనం నేర్చుకోవలసిన పాఠం, మరణం ఖాయమైన చోట ప్రార్థన జీవాన్ని తెచ్చింది. దేవుని తీర్పును కూడా మార్చగలిగే శక్తి కన్నీటి ప్రార్థనకు ఉంది. రెండవదిగా యాకోబు ఐదు పదిహేడులో మనం ఏలియా గురించి చదువుతాం. ఏలియా మనలాంటి స్వభావం గల మనిషే, కానీ అతను ప్రార్థన చేసినప్పుడు ఆకాశం మూయబడింది. మూడున్నర సంవత్సరాలు వర్షం పడలేదు. మళ్ళీ ప్రార్థన చేయగానే వర్షం కురిసింది. అంతేకాదు, ఒకటవ రాజులు పద్దెనిమిదవ అధ్యాయంలో కర్మేలు పర్వతం మీద అగ్ని దిగిరావాలని ప్రార్థించాడు. బయలు ప్రవక్తలందరూ ఓడిపోయారు. అక్కడ పరిస్థితి చూడండి, బలిపీఠం మీద నీళ్లు పోశారు, కట్టెలన్నీ తడిసిపోయాయి, అగ్ని రావడం అసాధ్యం. కానీ ఏలియా చేసిన చిన్న ప్రార్థనతో ఆకాశం నుండి అగ్ని దిగి తడిసిన కట్టెలను రాళ్లను కూడా దహించివేసింది. ఇక్కడ నేర్చుకోవలసిన పాఠం, మన చుట్టూ పరిస్థితులు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ విశ్వాసంతో చేసే ప్రార్థన ప్రకృతి శక్తులను కూడా జయిస్తుంది. చివరిగా అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం. పేతురు చెరసాలలో ఉన్నాడు. అతన్ని చంపడానికి హేరోదు రాజు సిద్ధంగా ఉన్నాడు. రెండు గొలుసులతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రపోతున్నాడు. బయట కావలి వారు ఉన్నారు. తప్పించుకోవడం వంద శాతం అసాధ్యం. కానీ ఐదవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘం చేసిన ఆ ప్రార్థన వల్ల రాత్రికి రాత్రే దేవదూత వచ్చాడు. సంకెళ్ళు వాటంతట అవే ఊడిపోయాయి. ఇనుప తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. ఇక్కడ నేర్చుకోవలసిన పాఠం, కొన్నిసార్లు మన సొంత ప్రార్థన సరిపోకపోవచ్చు, కానీ నలుగురు ఏకమై చేసే ప్రార్థన ఇనుప తలుపులను కూడా బద్దలు కొడుతుంది. మన సమస్యలు సంకెళ్లలా ఉన్న ప్రార్థన వాటిని తెంచేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ పరిస్థితి ఎలా ఉంది? హిజ్కియాలా అనారోగ్యంతో ఉన్నారా? ఏలియాలా ఒంటరి పోరాటం చేస్తున్నారా? లేదా పేతురులా సమస్యల బంధకాల్లో ఉన్నారా? గుర్తుంచుకోండి, ప్రార్థన అనేది లాస్ట్ ఆప్షన్ కాదు, అది ఫస్ట్ రెస్పాన్స్ కావాలి. దేవుడు మీ ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ అసాధ్యమైన పరిస్థితిని దేవుని చేతిలో పెట్టి ఈ రోజే ప్రార్థించడం మొదలుపెట్టండి. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరొకరికి షేర్ చేసి వారి విశ్వాసాన్ని బలపరచండి. God bless you all. Thank you for watching.